ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం కోసం మరొక కీలక అడుగు వేసింది కూటమి ప్రభుత్వం. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంజీవిని పథకం అమలు చేయబోతున్నట్టు ప్రకటించారు. ఈ పథకం ద్వారా ఇంటి వద్దకే వైద్య సేవలు అందించబోతున్నట్టు తెలియజేస్తూ ప్రజలకు శుభవార్త చెప్పారు. సంజీవిని పథకం కింద వైద్య బృందాలు నేరుగా మీ ఇళ్ళ వద్దకే వచ్చి ఉచిత చికిత్స అందించడమే కాకుండా యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా పేద ధనిక తేడా లేకుండా అందరికీ రెండు లక్షల యాభై వేల వరకు క్యాష్లెస్ చికిత్స లభించనుందని సీఎం స్పష్టం చేశారు. ఇప్పటికే సంజీవిని పథకం కుప్పం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా విజయవంతంగా ప్రారంభించగా ఇప్పుడు చిత్తూరు జిల్లాలో కూడా విస్తరిస్తున్నట్లు తెలియజేశారు. త్వరలో ఈ పథకాన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాలకు విస్తరించనున్నారని, ప్రతి ఒక్కరికి ఉచిత వైద్య సేవలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ సంజీవిని పథకం పూర్తి వివరాల కోసం కిందనిచ్చిన లింక్ను క్లిక్ చేసి తెలుసుకోండి.